పుణ్యమూర్తుల దివ్యగాథ నుండి ఈ రోజున గురునానక్ గురించి ఏం చెప్పారో విందాం. పంజాబ్లో లాహోర్ అనే పట్టణం ఉంది. ఈ లాహోర్కి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి తల్వాండి అనే గ్రామంలో ఈయన క్రీస్తు శకం 1469 సంవత్సరంలో కార్తీక పౌర్ణమి నాడు జన్మించాడు అని చెప్పి చెప్తున్నారు. తల్వాండి గ్రామం ఇప్పుడు పాకిస్తాన్లో ఉంది. గురునానక్ బాల్యం నుండి పరధ్యానంగా ఏదో ఆలోచిస్తూ కనపడేవాడు అనమాట. అతనికి బాల్యంలోనే వివాహం అయింది. తర్వాత ఇద్దరు బిడ్డల తండ్రి అయ్యాడు. అప్పటికి కూడా అతనిలో ఉన్నటువంటి ఆధ్యాత్మిక చింతన ఏమీ పోలా. అంటే సంసారం, పిల్లలు పెరిగారు, పిల్లలు పెరుగుతున్నారు, వాళ్ళ పట్ల బాధ్యత వహించాలనే జ్ఞానం తక్కువగా ఉందన్నమాట. ఇంకా ఆధ్యాత్మిక చింతనలోనే ఉన్నారు ఆయన. అందువల్ల 1499 సంవత్సరంలో భార్య బిడ్డలను వదిలేశారు, సన్యాసం స్వీకరించాడు. హిందూ మహమ్మదీ మత తత్వవేత్తలు ఎందరినో కలిశాడు ఆయన. వారితో చర్చించారు. వివిధ మతముల ఆధ్యాత్మిక విషయాలు ఎన్నో గ్రహించాడు. అతడికి హిందూ ఇస్లాం మతాల మధ్య భేదాలు ఎంతగా కనిపించలేదట ఆయనకి. చివరికి పరమాత్మ ఒక్కడే అంటారు, ఆ పరమాత్మకి సర్వాంతర్యామి అంటాడు, అంత సర్వశక్తిమంతుడు అంటారు, అందరికీ అధిపతి అంటారు. అన్నీ బాగానే ఉన్నాయి, అందరూ అనేది అదే. కానీ నా దేవుడే దేవుడు, నా పేరు అయితే పెట్టాను, నేనే పెట్టు పేరే నిజమైన పేరు, ఆ రూపంలోనే ఆ పేరులోనే ఆ పేరుతోనే ఆయన ధ్యానించాలి అంటారు అనమాట మిగతా వాళ్ళు. ఆ తేడా కూడా మరి ఆయన ఇది చేయకుండా మామూలుగా అన్ని మతాలు సారాంశం అవుతాయని మన హిందువులు అన్నట్టుగానే ఆయన అన్నాడు. ఆ తర్వాత పెద్దగా తేడా కనపడలేదు అన్నాడు ఇస్లాంకి దీనికి. అతడు తన సిద్ధాంతాలను బోధిస్తూ భారతదేశం అంతటా తిరిగాడు. భారతదేశమే కాకుండా అరేబియా దేశాలు, మక్కా మదీనాలు కూడా దర్శించాడు. ఇంకా ఇతర దేశాలు చాలా వెళ్ళాడు. హిందూ, ముస్లిం, సిక్కు అన్ని మతాలను సమన్వయపరిచి అందరూ కలిసిమెలిసి ఉండటానికి ప్రయత్నించాడు ఆయన. ఆ ప్రయత్నం చేశాడు గట్టిగానే. ఇతను చేసిన బోధలన్నిటినీ ఆది గ్రంథం గ్రంథంలో సంకలనం చేశారు. అంటే బోధలన్నీ అప్పుడప్పుడు చెప్పినవన్నీ సంకలనం చేసి దానికి ఆది గ్రంథం అని పేరు పెట్టారనమాట. ఈ ఆది గ్రంథం సిక్కులకు పవిత్ర గ్రంథంగా పరిగణించబడుతుంది. వాళ్ళకి ముఖ్యమైన గ్రంథం ఇదే ఆది గ్రంథం. మనకేమో చాలా ఉన్నాయి, వేదాలు ఉన్నాయి, ఉపనిషత్తులు ఉన్నాయి, రామాయణ భారతాలు ఉన్నాయి, ఇలా భగవద్గీత ఉంది. అందులో మళ్ళీ సిక్కు మతం స్థాపించిన కర్త ఈయన అనమాట, గురునానక్ గారు. ఈయన 1539లో మరణించాడు.
అతని శిష్యుల్లో అంగదుడు అనేవాడు చాలా ముఖ్యుడు. అతడు సిక్కు మతానికి రెండవ గురువు అయ్యాడు. ఈయన చనిపోయిన తర్వాత అంగదుడే, అంగదేవ్ అంటారేమో ఆయన శిష్యుడు ఈ రెండవ గురువుగా సిక్కు మతానికి నిర్ణయింపబడ్డాడు. ఈ తర్వాత సిక్కు మత నాలుగవ గురువు అయిన రామ్ దాస్ అమృత్సర్ దేవాలయాన్ని నిర్మించాడు. భారతదేశంలో ప్రముఖ పాత్ర వహించిన దేవాలయాల్లో అమృత్సర్లోని స్వర్ణ దేవాలయం కూడా ఒకటి అనమాట. దీన్ని సాధారణంగా అటు సిక్కులే కాకుండా హిందువులు అందరూ దర్శిస్తూ ఉంటారు. అందరూ అంటే దేవుడు, అందరి దేవుడు ఒకటే అనే భావనలో ఉన్నవారు అనమాట. ఇతని కుమారుడు అర్జున్ దేవ్ ఉన్నారు. ఏది రామదాస్ కుమారుడు. ఈయన ఆ దేవాలయం యొక్క రూపురేఖల్ని దిద్ది చక్కగా పూర్తి చేయించాడు. దీన్నే స్వర్ణ దేవాలయం అంటారు. అర్జున్ సింగ్ వివిధ అంటే నాలుగో గురువు అయినటువంటి రామదాస్ యొక్క కుమారుడు అర్జున్ సింగ్ అనమాట, అర్జున్ దేవ్. ఈయన మత గురువులు అంతకుముందు వాళ్ళు రచించిన గ్రంథాలన్నీ తీసుకున్నాడు. వాటిలో ఉన్న చదివి పఠనం చేసి వాటిలో సారాన్ని తీసుకుని గ్రంథ సాహిబ్ అనే గ్రంథాన్ని ఆయన రచించాడు అర్జున్ దేవ్. అర్జున్ సింగ్ మరో 2 సిక్కు దేవాలయాలు నిర్మించాడు. వాటిని మొఘల్ చక్రవర్తి అనేటువంటి జహంగీరు కూలద్రోహించాడు. అన్ని మతాలు ఒకటే, వాళ్ళదేమో కూలద్రోహించడం, మనదేమో నిర్మాణం చేయించడం, అన్ని మతాలు ఒకటే, అది భావన. గురునానక్ అర్జున్ సింగుల తర్వాత గురు గోవింద్ సిక్కు మతానికి 10వ గురువుగా వచ్చాడు. ఇక ఈయన తర్వాత గురువులు అంటూ లేరు. ఈయన తర్వాత ఆది గ్రంథే గురువుగా పరిగణించబడుతుంది. అక్కడితో గురువులందరూ అయిపోయారు అన్నమాట. ఇంకా గురువులు అంటూ లేరు మనకని చెప్పేసాడు ఆఖరి ఆయన, ఆ గురు గోవింద్ సింగ్. ఈ గురు గోవింద్ సింగ్ పిల్లలే ఉన్నారు, జోరావర్ సింగ్, ఫతే సింగ్ అని. వీళ్ళని ఆ ముస్లిం రాజు, ఆ రోజుల్లో ఉన్న ముస్లిం రాజు మతం మారమని ఒత్తిడి చేశాడు. మతం మారమని ఒత్తిడి చేస్తే వాళ్ళు ఎంత పిల్లలు, ఇద్దరు 7-8 ఏళ్ళ పిల్లలు, వాళ్ళు 10 ఏళ్ల లోపు పిల్లలు అనమాట ఇద్దరు. ఇద్దరిని సమాధి చేస్తాం లేకపోతే అన్నారు. ఏం ఒప్పుకోలే, సమాధి చేస్తూ ఉన్నారు. రాళ్ళు కొద్ది కొద్దిగా ఒక్కోటి పైకి కట్టుతున్నారు. ఇక్కడ దాకా వచ్చినాయి, తల దాకా, ముక్కు దాకా. ముక్కు దాకా వచ్చినప్పుడు చిన్నవాడు ఎత్తు తక్కువగా ఉంటాడు కదా, అందుకని ముందు వాడి ముక్కు శ్వాస ఆగిపోతుంది కదా అని పెద్దవాడు ఏడవటం మొదలెట్టాడు. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అంటే, నాకన్నా బలిదానం ముందు చిన్నవాడు చేస్తున్నాడే, అవకాశం నాకు రాలేదే అని ఏడ్చాను అన్నాడు. అంతటి త్యాగ పురుషులు అనమాట. గురు గోవింద్తో పాటుగా గురు గోవింద్ పిల్లలు కూడా అలాంటి వాళ్ళు. అలాంటి గురు గోవింద్ 10వ వాడు. ఆ 10వ గురువుతోటి ఇంక గురువులు లేరు. స్థాపించిన వాడేమో గురునానక్.
అంటే అలాంటి ఈ గురు నానక్ శిష్యులు అంతగా హిందుత్వం కోసం ఆ రోజున పాటుపడితే, ఈ రోజున ఆ సిక్కులే ఖలిస్తాన్ పేరుతోటి పాకిస్తాన్ వాళ్ళతో, మహమ్మదీయులతో కలిసి భారతదేశం మీద కుట్ర చేస్తూ భారతదేశం నుంచి విడిపోవాలని చూస్తున్నారు. ఆ రోజున హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం వాళ్ళు ప్రతిన పూని ఆ ప్రతినకి నిలబడ్డారు ఇప్పటిదాకా. అలాంటి వాళ్ళు ఇవాళ అంటే చరిత్రలో కాలంలో ఎలాంటి మార్పులు వస్తాయో ఈ విషయాలను బట్టి మనకి అవగాహన వస్తుందన్నమాట. అయితే మహమ్మదీయులు గురు గోవింద్ సింగ్ తండ్రి ఆయన పేరు ఆ తండ్రి గురు గోవింద్ సింగ్ తండ్రి ఫతేహ్ సింగ్ ఆయన్ని మార్చమన్నారు, ఇది మతం మారమన్నారు, మారలా, ఆయన చంపేశారు. అప్పుడు గురు గోవింద్ సింగ్ కాస్త కలత చెందాడు. అందువలన అతడు సిక్కులలో యువకులను సైనికుల్లో చేర్పించాడు, వారిని వీర సైనికులుగా మార్చాడు గురు గోవింద్ సింగ్. అతని అనుచరులందరినీ ఇంటి పేరుకు బదులు చివరి సింగ్ అని పెట్టుకోమన్నాడు. అంటే అందుకనే సింగులందరికీ పంజాబ్లో ఉన్న సిక్కులందరికీ సింగ్ అని ఉంటుంది చివరిలో. సింగ్ అంటే సింహము అని అనమాట అర్థం. అంటే సింహం ఎంత ధైర్యంగా ఉంటుందో సింహం అంత ధైర్యంగా ఉండి ఎదుర్కోవాలి శత్రువుని అని ఆయన బోధన చేశాడనమాట. అలాగే ఆడవాళ్ళకి కౌరు అని పెట్టుకోమన్నారు. అంటే కౌగరు అంటే రాజకుమారి. అందుకనే కౌరు అని ఎక్కడైనా మీరు పేరు ఉన్నారంటే ఆడవాళ్ళలో చివరి కౌరు అని ఉంటే ఆమె సిక్కు మతానికి సంబంధించింది అని మనకు అర్థమవుతుంది అన్నమాట. ఈ గురు గోవింద్ మరొక పథకాన్ని కూడా సిక్కు మతంలో ప్రవేశపెట్టాడు. గురునానక్ది అయిపోయింది, మనకు గురు గోవింద్ గురించి కూడా చెప్తున్నారనమాట ఇక్కడ. ఆయన స్థాపించాడు, అన్ని మతాలు ఒకటేనన్నాడు, అన్ని మతాల సమన్వయానికి కృషి చేశాడు. అయినా ఎడారి మతాలు ఎప్పుడు కూడా దాన్ని అంగీకరించలేదన్నమాట. అది మనకు అర్థమవుతుంది. ఇవాళ వరకు వాళ్ళు అలాగే పోరాడుతున్నారు, అలాగే అందరినీ మతం మారుస్తున్నారు. ఆ మత మార్పిడిలో మూల సరుకుగా ఎవరయ్యారో హిందువులు ఉన్నారు. ఈ మూల సరుకల్లా ముడి సరుకల్లా మామూలు కావాల్సిన సరుకులో వాళ్ళు మార్చుకుంటున్నారు అనమాట. అయితే గురు గోవిందు ఇంకో పథకం పంచకకారాలని ఏర్పాటు చేశాడు. అంటే తల వెంట్రుకలు గడ్డం తీయకూడదు, దానికి కా మీద వస్తుంది, అందుకని అది మొదటి కా. రెండో కాకేమో కంగ, కంగ అంటేనేమో జుట్టులో ఎప్పుడు దువ్వెన ఉంచుకోవాలని అది. మూడోది కబాల అంటే పొట్టిలాగులు ధరించాలి అని. నాలుగోది కుడిమణి కడ, కడ అంటే కడియం, కుడి మణికట్టుకి కడియం ధరించాలని. మీరు పంజాబ్లో సిక్కుల్ని ఎక్కడున్నా సరే సిక్కుల్ని గమనించండి, ప్రతి వాళ్ళకి కడియం ఉంటుంది కుడి చేతి వైపున, మెటల్ కడియం, వెండిదో మెటల్ ఏదో లోహ కడియం ఉంటుంది. అలాగే ఐదవది కృపాణ, ప్రతివాడు కత్తిని ధరించుకోవాలి, ఉండాలి అని ఆత్మరక్షణ కోసం ఉపయోగపడుతుందని ఈ పంచకకారాలు ఆయన ఇచ్చాడు. అలాగే ధూమపానం మధుపానాలను పూర్తిగా నిషేధించారు.
గురునానక్ తన శిష్యుల మత బోధ చేస్తూ మతాలు వేరు కావచ్చు కానీ అందరికీ భగవంతుడు ఒక్కడే అని చెప్పాడు. ఆయన భగవంతుడు ఒక్కడే, గోధుమ పిండి ఒకటే, చపాతీ వేరు, పూరి వేరు, ఇంకా పుల్కాలు వేరు, అన్నీ వేరు, పిండి మాత్రం ఒకటే. అలాగే భగవంతుడు ఒక్కడే కానీ రకరకాలుగా మనం పిలుస్తున్నాం అని ఆయన బోధ చేశాడు. అయితే ఆ బోధ మనకెక్కుతుంది కానీ మిగతా వాళ్ళకి ఎక్కదు. గురునానక్ విగ్రహారాధన, కర్మకాండ మరి తీర్థయాత్రలోని పూజారి వ్యవస్థని కూడా నిరసించాడు ఆయన. వద్దన్నాడు, తీర్థయాత్రలు వద్దన్నాడు. అవి ప్రాథమిక స్థాయిలో వద్దని చెప్పాలి కానీ, ప్రాథమిక స్థాయికి కావాలి కానీ పై స్థాయి వచ్చిన తర్వాత అక్కర్లేదనే ఉద్దేశం అనమాట అక్కడ. ఎందుకంటే చివరికి కారణం ఏంటంటే వీటన్నిటి వలన ఏమవుతుందంటే నెమ్మదిగా మనిషిలో మార్పు వచ్చి ఆ మనిషి చివరికి అంతటా ఉన్నది పరమాత్మే కాబట్టి ఆ ఎక్కడో చూసాం ఇప్పుడు దాకా పరమాత్మని, అన్ని చోట్ల ఎతికాం, అన్ని చోట్ల ఉన్నాడని అర్థమైంది. అంటే నాలో ఉన్న పరమాత్మనే నేను చూడటం లేదు కాబట్టి దాన్ని చూడటం మొదలెట్టాలని అర్థం అవుతుంది అనమాట. కాబట్టి కర్మకాండ, విగ్రహారాధన, తీర్థయాత్ర, పూజారి వ్యవస్థ అన్నిటినీ నిరసించాడు. అవన్నీ ప్రారంభ సమయంలో అవసరమే. ప్రారంభకులు నిరంతరం భగవంతుని నామస్మరణ చేయు గృహం పవిత్ర దేవాలయంగా పరిగణించబడుతుంది. దేహో దేవాలయం, దేహమే దేవాలయం. ఎప్పుడైతే ఈ జీవి ఎప్పుడు పరమాత్మని మనసులో నిలబెడతాడో అప్పుడు నిజమైన దేవాలయంగా ఈ దేహమే పరిగణింపబడుతుంది. ఈ దేహ నిర్మాణం ఎలా జరిగిందో దేవాలయ నిర్మాణం కూడా ఇదే రీతిలో జరుగుతుంది. భక్తి మార్గం వలన మనకి భగవత్ కృప లభిస్తుంది. భక్తి అంటే భగవంతుని యందు మనస్సును లగ్నం చేసి దాసుడిగా మన మసలటం. హిందూ మహమ్మదీయులు అందరూ ఒకే మానవ జాతిగా భావించి విశ్వసించిన గురునానక్ పరమేశ్వరుని వర్ణించే సందర్భంలో ఏమన్నాడంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనే హిందూ నామధేయాలతో అల్లా ఖుదా అనే మహమ్మదీయ పేర్లను కూడా జోడించాడు ఆయన. జోడించి సమైక్యత భావాన్ని వెల్లడించాడు అనమాట. నానక్ శిష్యవర్గాన్ని సిక్కులని పిలుస్తారు. మానవత్వం ఉన్న మనిషినే మానవునిగా పరిగణించాలని అతని భావన. మానవత్వం లేనటువంటి వాళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులో ఎవరిని ప్రత్యక్షం చేసుకున్నా వాళ్ళు రాక్షసులే. మానవత్వం లేని వాళ్ళు రాక్షసులు అందరూ ప్రత్యక్షం చేసుకున్నారు బ్రహ్మాండమైన తపస్సులు చేసి, మనం చేయలేనటువంటి తపస్సులు చేసి, అయినా వాళ్ళకి మానవత్వం లేదు. కాబట్టి మనిషిగా చెప్పుకోవాలంటే మానవత్వం ఉండాలి ముందు, అప్పుడే మనిషిగా పరిగణింపబడతాడు. లేకపోతే అతడు రాక్షసుడుగానే పరిగణింపబడతాడు. రాక్షసుడు అంటే తన కోసం అందరినీ ఇబ్బంది పెట్టేవాడే రాక్షసుడు.
మానవత్వం ఉన్న మనిషిని మానవునిగా పరిగణించాలని గురునానక్ గారి భావన. అతడు అనేక ధర్మశాలలను కట్టించాడు. ఒకప్పుడు గురునానక్ పంజాబ్లో విష్ణు దేవాలయాన్ని కూడా కట్టించాడు. అయితే మహమ్మదీయులు దానికి అడ్డుపడ్డారు, పడగొట్టించడానికి ప్రయత్నించారు. నానక్ వారికి ఆ శ్రమ కూడా కలిగించకుండా దానిని తానే పడగొట్టాడు. తన ఉదార బుద్ధిని ప్రకటించుకున్నాడు. అంటే గాంధీ గారిలాగా ఈ చెంప చూపిస్తే ఆ చెంప చూపిస్తామని చెప్పాడే, అటే హిందువులు మమ్మల్ని చంపేస్తున్నారు, మనం ఏం చేయమంటారు అని ఆయన సూచన కోసం చూస్తే మీరు చావండి అన్నాడు పాపం ఆయన కూడా. మరి గురునానక్ గారు కూడా ఉదార బుద్ధిని ఆ సమయంలో ప్రకటించారు. ఆయన మహానుభావుడు, ఒక మతానికి స్థాపకుడు. అలా అన్ని మతాలు, అంతకుముందు ఉన్నటువంటి మతాలన్నిటినీ క్రోడీకరించి తాను ఒక కొత్త మతాన్ని పెట్టి ఆ మతం ద్వారా అన్ని మతాలు ఒకటేనని చెప్పి ఆ మతాలన్నింటినీ సమన్వయం చేయడానికి ప్రయత్నించాడు. అయినా అది జరగలేదనేది మనకి అర్థమవుతుంది. అయితే మహానుభావులు ఎప్పుడు కూడా లోక కళ్యాణం కోసమే ప్రయత్నిస్తుంటారు. ఆ దివ్య ప్రణాళికలో భాగంగా ఆ వాళ్ళ ప్రయత్నాలు ఒక్కోసారి సఫలమవుతాయి, ఒక్కోసారి సఫలం అవ్వకపోవచ్చు. అంటే దివ్య ప్రణాళికలో భాగం అంటే భగవంతుని ప్రణాళికలో భాగం అన్నమాట. స్వస్తి. మన కార్యక్రమం ప్రకారం ఓంకారం ప్రారంభించు.
ఓంకారం ఎవరో స్టార్ట్ చేయాలి.
సరస్వతి సరస్వతి పెట్టాను. వచ్చావు కదమ్మా.